అన్న, 10 రూపాయలే, 10 రూపాయలు అన్న గోంగూర.
10 రూపాయలా?
అయ్యో.
5 రూపాయలకి.
5 రూపాయలా? ఈ రైతు బతుకు తెలుసానే?
నీ అమ్మ, రైతులు
ఈ రైతు పత్తి పండించినా, మిర్చి పండించినా, చెనక్కాయ పండించినా, ఏం పండించినా ఏం ఫలితం? అరే, రే, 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 రైతు బాధ తెలుసానే?
అరే,
అన్నా, ఇది ఒకటి తెలుసా?
చెప్పు.
రైతు బాధ తెలుసా?
చెప్పు, చెప్పు.
నేను ఒక పంట పండించిన రైతు, పత్తి, ఈ ఏ ఫలితం లేకుండా అయింది. రైతునయ్యి పుట్టినాను, రైతునయ్యి పెరిగినాను, రాయినయ్యి నేను పుడితే రంది లేకుంటుందునయ్యా. పత్తి పంట నేను ఏతే మిత్తి కన్నా ఎల్లలే, ఏం బతుకు, ఏం బతుకు, ఈ రైతు బతుకు చూడరా, ఏం బతుకు, ఏం బతుకు. అరే మిర్చి పంట నేను ఏతే ఖర్చులన్నా బూడలే, ఏం బతుకు, ఏం బతుకు, ఈ రైతు బతుకు, ఈ బతుకు నేను బతకాను. పల్లేరుగాయల్లో పలుగురాళ్ళ చేను కాడ పాములు తేళ్ళల్ల తిరిగి ఎద్దులాగా ఎద్దు నాగి వానగుంటల నీళ్లు దాగి ముళ్ళ కంచాలెక్కి దూకితే గడ్డి మోపే గొంగడాయే పెంటగడ్డే పక్కల.